ఒకటి ట్రాక్ రికార్డ్ చెప్తా నీకు. నేను 2002 నుంచి 1 నుంచి ఫస్ట్ కాలేజ్ పెట్టిన, 2లో 3 ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిన.
హ్మ్.
నేను నా స్పెషాలిటీ ఏంది కొడతా ఇప్పుడు ఇండియాలో first time in India women's medical college పెట్టిన, ఓన్లీ గర్ల్స్.
హ్మ్. ఓన్లీ గర్ల్స్ కోసం.
First time in India only dental college పెట్టిన, 2 ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టిన, Only girls.
ఓన్లీ వుమెన్. హ్మ్.
ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. మేనేజ్మెంట్ కాలేజ్ పెట్టిన గర్ల్స్. ఇప్పటికి గర్ల్స్ కాలేజ్లో మా దగ్గర ఇంజనీరింగ్లో 100% ప్లేస్మెంట్, యాబ్సెంట్ ఉండదు, ఫెయిలియర్ ఉండదు, 90% పాస్, గ్యారంటీ ప్లేస్మెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఈ క్యాంపస్లో ఉంది ఉమెన్స్ కాలేజ్, దాంతో ఎక్కువ పేరు వచ్చింది నాకు. నీకు ప్లేస్మెంట్ లేనిది ఎవరు జాయిన్ గారమ్మా, అకాడమిక్ లేనిది ఎవరు జాయిన్ గారు.
అవును.
మల్లారెడ్డి ముఖం చూసి జాయిన్ అవుతారా?
అస్సలుగా అస్సలు గారు.
పాలమ్మిండి పూలమ్మిడి అయినా చదువు చెప్తాడని జాయిన్ అవుతారా?
అస్సలు గారు.
కారు. నా బ్యాక్గ్రౌండ్ లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, వేల మంది వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్ట్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేసిన. ఎక్కడ చూసినా నేను అమెరికా పోతే ఫుల్ ఫాలోవర్స్ నా స్టూడెంట్సే.
హ్మ్.
పెళ్ళిళ్ళు ఇప్పుడు 40 ఏళ్ళకు వచ్చిరంతా. మంచి
వాళ్ళందరూ మల్లారెడ్డిని చూసి రావట్లేదు. వాళ్ళ చదువుని చెప్పింది దాన్ని చూసి వస్తున్నారు. అంతే.
ఏడాది అంటే నీ స్టూడెంట్ సార్ అంటున్నారు. ఎంతకంటే ఏం కావాలి చెప్పు.
హ్మ్.
ఒక హోటల్కి పో, ఎయిర్పోర్ట్కి పో, ఆఫీసుకు పో, షాపింగ్ మాల్కి పో, సార్ నేను నీ దగ్గర ఎంబీఏ చేసిన సార్, సార్ నేను ఓ ఫార్మసీ కంపెనీకి పో, సార్ నేను తన ఫార్మసీ చేసిన సార్.
హ్మ్.
అది అంతే. అది.